తెలంగాణ సెక్రటరేట్ సెక్రటరేట్ హైదరాబాద్ చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎర్రమంజిల్ హైదరాబాద్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ దిక్ కలెక్టరేట్ ఆఫీస్ హైదరాబాద్ తెలంగాణ రైట్ సబ్జెక్ట్ రిక్వెస్ట్ టు ప్రొవైడ్ దిగార్డింగ్ టుు మాదాపూర్ హైదరాబాద్ంగ్ రిక్వెస్ట్ రిగార్డింగ్ ఐద్స్ ఆక్యుపేషన్ ంగ్లీ ప్రజెంట్ ఫర్ దర్గం చెరువు Authorities and the reasons for uh, for what allotted. Fourth question. Similarly, kindly provide the information of Hussain Sagar, Himayat Sagar, and uh, other Chinese. lakes, okay, other Chinese. other other chain lakes since formation of the respective lakes and water bodies. And what are the present status of those water bodies as of now? Yeah. Regarding Dwija, age about 44 years, occupation artist and social activist, residence of opposite of Kohinoor Hotel, Durgamcharu. डेडलाइन एंक्लेव ऑफिस ऑफ फ्लैट नंबर थ्री जीरो फाइव शिवा टावर अशोक नगर एक्सटेंशन लोअर टैंक हैदराबाद फाइव लाख ट्वेंटी फोन नंबर नाइन फाइव सेवन डबल फोर सिक्स फोर जीरो थ्री इट्स ऑफिस एड्रेस है ओके कम्युनिकेशन आई एम या थैंक यू ठीक कर मैं इनको जॉटी डू हाँ पर ये नहीं बैठते ना यस फुल रेस्पॉन्सिबिलिटी कर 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 ना कटिंग रिगार्डिंग किन्ना माय फर्स्ट साइन है ज़ीरो ఏంటిది మీ ఇన్ఫర్మేషన్స్ తోటి మీ టాక్స్ చాలా మంది పాజిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తాం

ఫైవ్ ఎయిట్ సిక్స్ సెవెన్ నైన్ ఇది నా ప్రజెంట్ నెంబర్ ఓకే నా పాత నెంబరు నాకు చెప్పకుండా నేను హోల్డ్లో పెట్టమని చెప్పి నేను మళ్ళీ నా బిజినెస్ తీసుకుంటానని కొన్ని ఫ్యాన్సీ నెంబర్స్ నేను బ్లాక్ చేసి పెట్టుకున్నాను నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేను పంపించకుండా పేరు వేళకి ఇచ్చేసారు కొన్ని అయితే నా పేరు పైన ఉన్నాయి నా నా అవి నేను క్లీన్ చేయాలి అంటే మళ్ళీ డబ్బులు కట్టాలంట ఫ్యాన్సీ నెంబర్స్ దాని వాల్యూ వేరే ఉందండి దాన్ని డబ్బులు కట్టాలి ఏంటి ఇంటికి కట్టాలి నా పేరు పైన ఉన్నాయి కదా దాన్ని దాని ఫ్యాక్ట్ హిస్టరీ కదా ఎన్ని సంవత్సరాలు వాటిన్నా I want to claim my life back. I want to claim what I deserve. Not just me, my life, nature's life. Chain lakes. Only lakes.